హలో నా మంచి నేస్తాలు, అందరూ కుశలమేనా? నేనైతే చాలా బాగున్నానండి. మన వీడియో ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం వల్ల, ఒక లైక్ చేయడం వల్ల నాకు ఇంకా మంచి మంచి వీడియోలు చేయాలనిపిస్తూ ఉంటుంది. కనుక మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే మీకు ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేయడం, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. ఇప్పుడు మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. ముందుగా మనం స్టోర్ చేసిన పాలమిగడ్ని ఫ్రిడ్జ్లో నుంచి బయటికి తీసి ఒక పావు గంట నార్మల్గా ఒగ్గేయాలండి. దాని తర్వాత ఒక మిక్సీ గిన్నె తీసుకొని ఆ మిక్సీ గిన్నెలో ఈ మిగడిని వేసుకోవాలి. వాటర్ వేయకుండా మనం ఇలా గట్టిగా అనేది మిక్సీ పట్టుకోవాలండి. ఒకవేళ నీళ్ళు వేసి మిక్సీ పట్టుకోవడం వల్ల మనకి పేస్ట్ లాగా అయిపోయి బాగా వెన్న అనేది రాదు. కనుక మిక్సీ పట్టేటప్పుడు వాటర్ అస్సలు వేయకూడదండి. వాటర్ వేయకుండానే మనం మిక్సీ పట్టుకోవాలి. మిక్సీ పట్టేశాక నేను చూపించే విధంగా ఉండలు చేసుకొని ఒక బౌల్లో వాటర్ వేసుకొని ఆ వాటర్లో ఈ ఉండలు అనేది వేసేయాలి. అలా ఎందుకు వేయాలంటే మనం ఫిఫ్టీన్ డేస్ ఫ్రిడ్జ్లో పెట్టి ఉంచుతున్నాం కదండి, ఏదైనా బ్యాడ్ స్మెల్ రాకుండా ఉండడానికి వాటర్లో ఇలా వెన్న చేశాక ఓసారి కడిగేసి తీసుకోవడం వల్ల ఎలాంటి స్మెల్ రాకుండా ఉంటుంది. అలా చేశాక ఒక పల్చనైన పాత్రలో మనం ఇవి వేసుకోవాలి. ఎక్కువగా లావుగా ఉన్న పాత్రలో వేయకూడదు. గిన్నెతో పాటు స్టవ్ పైన పెట్టి స్టవ్ వెలిగించి మనం స్లిమ్ అదే గ్యాస్ మీడియంలో పెట్టి మనం దాన్ని అలా కలుపుతూ ఉండాలి. స్లిమ్లో పెట్టే మనం దాన్ని అలా కలుపుతూ ఉండాలి. హైలో పెడితే వెన్న అనేది మాడిపోయి మనకు నెయ్యి స్మెల్ అనేది తెలీదు. ఇదంతా ఒక ఘట్టం అయితే ఇప్పుడు నుంచి అసలైన ఘట్టం మొదలవుతుందండి. నెయ్యి అనేది ఎంత పర్ఫెక్ట్గా వస్తుంది, ఎలా ఏ ట్రిక్స్ యూస్ చేస్తే వస్తుంది అనేది అసలైన ఘట్టం ఇప్పుడేనండి.
మనకు మంచిగా నెయ్యి రావాలి అనుకునే వాళ్ళు స్టవ్ మీద వెన్న పెట్టినప్పటి నుంచి నాన్ స్టాప్గా కలుపుతూనే ఉండాలి. అలా కలపడం వల్ల గోదావరి అనేది చాలా తక్కువ వస్తుంది, నెయ్యి అనేది చాలా ఎక్కువ వస్తుంది. అలా తెలియక చాలామంది స్టవ్ పైన అలా పెట్టేసి ఒగ్గేయడం వల్ల గోదావరి ఎక్కువ వచ్చి నెయ్యి తక్కువ రావడం జరుగుతుంది. నేను అలా చేయడం వల్ల నాకు నెయ్యి అనేది ఎక్కువ వచ్చింది, గోదావరి అనేది తక్కువ వచ్చింది. మీరు ఎప్పుడైనా నెయ్యి తయారు చేసుకోవాలనుకుంటే ఒక్కసారి ఈ వీడియోల విధంగా చూసి తయారు చేసుకోండి. మీకు బాగా వస్తేనే నాకు ఒక కామెంట్ చేసి, లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. అలానే సబ్స్క్రైబ్ చేసి పక్కనున్న బటన్ ఆల్ అని క్లిక్ చేసుకుంటే నేను పెట్టే ప్రతి వీడియో ముందుగా నోటిఫికేషన్ మీకే వస్తుంది. ఇంతటితో ఈ వీడియో అయిపోయిందండి. రేపటి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. ప్రేమతో మీ నేస్తం. Thank you all.